ఈరోజు నేను నూకల ఉప్మా చేయబోతున్నాను. ఆ నూకలు అంటే బియ్యం బాగు చేయగా లాస్ట్లో వస్తే చూడండి, చిరునూక అంటారు. మీకు తెలియకపోయినా పెద్దవాళ్ళని అడిగినా తెలుస్తుంది. ఇది పూర్వం కాలపు ఉప్మాయే, ఇప్పటికైతే కాదు. ఇవ్వండి నూకలు ఇలా ఉంటాయి. లాస్ట్లో బియ్యం బాగు చేయగా వచ్చిన నూకలు మాట ఇవి. ఇగోండి చిన్న పెద్దగా చిన్న పెద్దగా ఉంటాయి. వీటితో ఉప్మా చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి. దీనికి ఎక్కువగా ఉల్లిపాయ టమాటా వేస్తేనే ఈ నూకల ఉప్మాకి రుచి అండి. నేను అర కేజీ ఉప్మాకి నూకలకి కనీసం పావు ఉల్లిపాయలు, ఒక మూడు పెద్ద టమాటాలు తీసుకున్నానండి. ఇంత వేస్తే కానీ దానికి రుచి రాదు. ఇదిగోండి చూడండి, నూకలకి ఇది క్వాంటిటీ. ఓకే అండి, పదండి స్టార్ట్ చేసేద్దాం ఉప్మా. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని నూనె హీట్ అయ్యాక కనీసం ఒక నాలుగు చిన్న గరిటెలు నూనె పడుతుందండి. మరి నూనె ఎక్కువ వేసుకోవాలి ఉప్మాకి, అప్పుడు బాగుంటుంది ఉప్మా టేస్ట్గాను. ఉప్మా పోపేనండి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు. ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసేస్తాం. రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. నేను చూపించాను కదండి, అల్లం, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ అన్నీ వేసి వేయించుకోవాలండి. ఏమండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం, కరివేపాకు వేస్తాను. ఇవి కొంచెం వేగాక టమాటా వేస్తాను. కొంచెం వేగనిస్తే బాగుంటుంది. అవన్నీ ఉల్లిపాయ వేగింది. ఇప్పుడు టమాటా వేస్తున్నాను. టమాటా ఎర్ర పండుగా ఉన్నా అనుకోండి, టమాటా రుచి వస్తుందండి. కొంచెం కాయ లాంటిది వేస్తే రుచి రాదు. ఎరుపు ఉండగా పండు ఉంటే చాలా బాగుంటుందండి ఉప్మా, టేస్ట్గా ఉంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మగారు ఎక్కువ చేసేవారు. ఇప్పుడు అందరికీ నూకలు దొరకడం కష్టమే. ఇప్పుడు అందరూ సన్న బియ్యాలు తినడం వల్ల ఈ పాత బియ్యాలు ఉంటేనే ఈ నూకలు వస్తాయండి ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఎవరు పంట బియ్యాలు తినట్లేదు, అందరూ సన్న బియ్యాలే తింటున్నారు. హెల్త్కి మంచిగా కాకపోయినా సరే ఆ సన్న బియ్యమే తింటున్నారు. మేమైతే పంట బియ్యమేనండి, చెప్పకూడదే, సన్న బియ్యం అయితే ఎప్పుడు తినం. సరే అండి, టమాటా వేస్తాను. కాసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గాలి, మూత పెట్టుకుందాం.
మగ్గిందో లేదో చూద్దామండి. మగ్గుతున్నాయి, ఇంకొకసారి మగ్గాలి. ఇదిగోండి, చాలా మట్టుకు మగ్గిపోయింది. ఇదిగోండి, అలా ఉండాలి, మగ్గింది. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. అయితే నేను చేసేది రెండు గ్లాసులు ఉప్మా అండి, అంటే అర కేజీ. అర కేజీ ఉప్మాకి నాలుగు గ్లాసులు నీళ్ళు పడతాయి, ఒకటికి రెండు చొప్పున. ఓకే అండి, ఇదిగో వేస్తున్నానండి. అర కేజీ ఉప్మాకి అర కేజీ నూకలకి నాలుగు గ్లాసులు నీళ్ళు పడతాయండి. ఇదిగో వేస్తున్నాను. అది ఇప్పుడు ఇది బాగా నీళ్ళు మరగాలి. తెరలకాగితే అప్పుడు నూకలు వేస్తానండి. మూత పెట్టుకుందాం. అగోండి, నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ నూకలు వేసుకొని కలుపుకోవడమేనండి. ఓకే, అంతే. నూకలు వేసుకొని ఇలా కలుపుకుంటాం. దగ్గర పడే వరకు ఒకసారి కలుపుకోవాలండి. దగ్గర పడ్డాక మూత పెట్టేసుకొని ఒక five minutes, five or ten minutes ఉంటే ఉడికిపోతుందండి ఉప్మా. అవండి, దగ్గర పడింది కదా. దగ్గర పడాక ఇలా అవుతుంది. అది ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకుంటాం. ఉప్మాలాగేనండి, ఇందులో ఏ చిత్రం లేదు. కానీ ఎటు వచ్చి నూకలు, అది వరి నూక ఇంకా ఉడకాలండి. ఒక్క ఫైవ్ మినిట్స్, ఎలాగైనా మ్యాక్సిమం టెన్ మినిట్స్ పడుతుంది ఉడికేసరికి. ఓకే అండి, ఇదిగోండి ఉప్మా అయిపోయింది. ఇంతేనండి ఉప్మా. ఇలా ఒకసారి నాలుగు పక్కల అలా కలిపేసుకుంటే ఉప్మా సరిపోతుంది ఉడికినట్టు. ఇదిగోండి, ఉడికింది లేనిది అలా తెలుస్తుంది మనకి. ఇలా పట్టుకొని అనుకున్నా తెలుస్తుంది, లేదంటే ఇలాగ తెలిసిపోతుంది. ఉడికిపోయిందండి బాగాను. ఓకే ఫ్రెండ్స్, ఉప్మా అయిపోయిందండి. చూడండి, రెడ్డిష్లో వచ్చింది. ఎక్కువ టమాటాలు వేసుకుంటే దాన్ని బట్టి మన రెడ్డిష్ వస్తుంది. ఓకే, బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం.